టూ హైబస్టీవి టు ఫెలిసిట్ సచ్ వండర్ఫుల్ లెజండ్ ప్రెసిడెంట్ ఆఫ్ చీవ దయ మిత్ర మండల్ మరియు సమాజానికి ఎంతో కాంట్రిబ్యూట్ కూడా చేశారు ఐ రిక్వెస్ట్ యూ టు ప్లస్ రేస్ అండ్ గివ్ అస్టాండింగ్ ఓకేషన్ టు మాత సరస్వాతీ బాయ్ రాతి ఫర్ ద లైఫ్ టైం అచీవమెంట్ అవార్డ్ సమ్మాన్ ఆగే బడో అదే కంకరో అంతే हमारी कौमात्र की क्या करो? For women, you know, to dress up, to look good and feel good is always so important. these awards are not only for uh, you. these awards for, are for every woman who is dreaming to become like you. so this is a great event organized every day is a woman's day, but this is a platform where we celebrate our success, where we celebrate what we have achieved. i think it's very rare that i see in a family without a woman, a man can ever be happy. so that's the importance of a woman. most importantly, i think women have this extremely extraordinary character where we are able to balance professional and personal life together i don't think so a man can do this మనం ఎన్ని సాధించినా ఎంత ముందుకు వెళ్ళినా ఆ ఎంపవర్మెంట్ మీనింగ్ అనేది ఈ సొసైటీలో అందరూ అర్థం చేసుకోగలుగుతున్నారా లేదా అనేది చాలా ఇంపార్టెంట్ కేవలం మన కెరియర్లో మన ప్రొఫెషన్లో మనం సాధించాము అంటే కూడా సరిపోదు సమాజంలో మహిళల పైన ఎప్పుడైతే ఆఘాయిత్యాలు అనేవి లేని రోజు వస్తుందో ఆ రోజు ఎంపావర్మెంట్ మనం సాధించినట్టుగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని ముందుగా అందరం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది